Hello happy people, welcome back to my YouTube channel. మన ఛానల్ ఇప్పుడు మనకి 500 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇలానే మన ఛానల్ ని కొంచెం ఎంకరేజ్ చేయండి. త్వరలోనే మనం 1000 సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయిపోదాం. అయితే కొంతమంది నన్ను అయితే ఇంకా వీడియోస్ చేయండి అక్క అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చాలా thanks అండి, కమెంట్స్ పెట్టిన వారందరికీ. సరే, ఈ రోజు మనం మన ఛానల్లో కొత్తగా వచ్చిన లేటెస్ట్ పట్టు శారీస్ అయితే చూద్దాము. మన ఛానల్లో నేను తక్కువ బడ్జెట్ లో బెస్ట్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ముందున్న వీడియోస్ అన్ని ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సో నేను లాస్ట్ టైం అయితే మీకు పట్టు శారీ చూపించానండి కాంజీవరం, అది కూడా మంచి రీచ్ వెళ్ళింది. సో అందుకని నేను అందులోనే మీకు ఇంకొకటి కాంజీవరంలో నేను తక్కువ బడ్జెట్ అండి, నేను చూపించింది లాస్ట్ టైం 900 రూపీస్ ప్రైస్ ఉంది. సో ఇది వచ్చేసి మీకు జస్ట్ 500 రూపీస్ రేంజ్ అయితే పడుతుంది. సో మీకు ఆ బడ్జెట్ కి ఇంత బెస్ట్ కలెక్షన్ అయితే మీకు ఎక్కడా దొరకదండి. మనకి meeshoలో లేటెస్ట్ గా వచ్చింది కలెక్షన్. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు క్వాలిటీ ఎలా ఉంది, ప్రోడక్ట్ ఎలా ఉంది, సో మీకు మీరు తీసుకోవచ్చా లేదా అని మీకే తెలుస్తుంది. సో మన ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ అయితే వచ్చేసిందండి. కలర్ వచ్చేసి మంచి బ్రైట్ కలర్ ఉంది. ఇది మంచి ఫంక్షన్స్ కి, ట్రెడిషనల్ లుక్ కి అయితే చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ ఫంక్షన్స్ కి వేసుకుంటే మంచి హైలైట్ గా ఉంటుందండి. సో మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ సిల్వర్ బార్డర్ అయితే వచ్చేసింది. సో దానికి మనకి ఇక్కడ గ్రీన్ బార్డర్ అయితే చిన్న లైన్ తో మనకైతే ఇచ్చేసారు. సో ఇక్కడ మనకి కలర్ వచ్చేసి మంచి పింకిష్ కలర్ అండి, మంచి బ్రైట్ కలర్, ఇది మంచి షైనింగ్ అవుతుంది చూస్తే. సో మనకి ఇప్పుడు సిల్వర్ థ్రెడ్ అనేది మనకి మంచి షైనింగ్ గా వస్తుంది. సో అందులో ఇది మనకి ఇప్పుడు సిల్వర్ కలర్ అయితే మొత్తం మనకి ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగానే వస్తుంది. సో బార్డర్ అయితే మనకి ఇప్పుడు కాంజీవరంలో మనకి బిగ్ బార్డర్స్ అనేవి చాలా హైలైట్ గా ఇస్తున్నారు meeshoలో. సో అందులో ఇది బిగ్ బార్డర్ అండి. జస్ట్ 500 రూపీస్ కి ఇంత మంచి క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా దొరకదు. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. సో మనం శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనకి శారీ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి వస్తుందండి. సో మనకి ఏం ప్లెయిన్ పార్ట్స్ అనేటివి ఏం లేదు. సో శారీ చూస్తే మంచి కలర్ అండి, చూస్తే మనకి సిల్వర్ లో మంచి షైనింగ్ అవుతుంది శారీ కూడా. సో క్వాలిటీ కూడా మీకు చాలా బాగుందండి, మంచి క్యారీ చేసేయచ్చు. సో ఇది లైట్ వెయిట్ శారీ అండి. సో మనం ఇది హెవీగా అసలు ఏమి లేదు. సో మనం ఒకసారి లుక్ వైజ్ కూడా ఒకసారి చూడండి, మీకు ఎట్లా ఉంటుందో తెలుస్తుంది.
సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా శారీ ఎలా ఉందో చూద్దాము. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మంచి నీట్గా ఇచ్చారండి. మనకి థ్రెడ్ అనేది ఏది కూడా మనకి బయటికి రాకుండా శారీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో మీకు బిగ్ బార్డర్లో అయితే మంచి శారీ వస్తుందండి. 500 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్. మీకు కలర్స్ కూడా ఉన్నాయండి. నేను మీకు స్క్రీన్ మీద కోడ్ ఇస్తున్నాను. ప్లీజ్, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కోడ్స్ అనేటివి నేను స్క్రీన్ మీదనే ఇస్తున్నానండి. అందరూ కోడ్స్ అడుగుతున్నారు. ప్లీజ్ కొంచెం వీడియో మాకు వాచ్ అవర్స్ రావాలంటే కొద్దిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందుకోసమని నేను కోడ్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. సో మీరు క్వాలిటీ చూస్తే చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది శారీకి. సో శారీ మనకి రోస్ అండ్ మనకి గ్రీన్ కలర్ మిక్సింగ్ కలర్స్లో అయితే ఇచ్చారు. సో మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. మంచి షైనింగ్గా ఉంది పళ్ళు కూడా. బాగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. మంచి పళ్ళు కూడా మంచి హైలైట్గా ఉంది. సో ఇది ఏమైనా మీరు చిన్న ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వచ్చింది మంచి బ్రొకెట్లో. మనకి ఇది కూడా షైనింగ్ అవుతుంది బ్లౌజ్ వచ్చేసి. ఇదే మీరు ఫుల్ హ్యాండ్స్గా స్టిచ్ చేయించుకొని ఇది బిగ్ బార్డర్గా పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి హ్యాండ్స్కి కూడా చాలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ దాకా ఇచ్చింది. సో ఇది మీరు ఎవరికైనా పెట్టడానికైనా లేకపోతే ఇప్పుడు వస్తున్న దసరా కన్నా మీకు కావాలనుకుంటే శారీ ఒకసారి చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. నేనైతే 100% రికమెండ్ చేస్తాను. సో మనకి ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామండి. సో ఇది వచ్చేసి meeshoలో నాకు 300 రూపీస్ ఆ రేంజ్ అయితే పడింది. సో మీరు ఎక్కడికన్నా వెకేషన్స్కి అట్లా ఏదన్నా వెళ్ళాలనుకున్నా లేకపోతే ఏదన్నా కాలేజ్ వేర్ కన్నా కానీ చాలా బాగుంటుంది ఇది వచ్చేసి. సో మనకి మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. సో ఇది మనకి ఉత్త కుర్తా ఒకటే వస్తుందండి. సో కాలర్, ఇది మనకి కాలర్ అయితే ఇచ్చారు. నెక్ వచ్చేసి కాలర్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ బటన్స్ అయితే ఇచ్చారండి. ఇవి వచ్చేసి ఓపెన్ అవుతున్నాయి. సో మీకు కావాలనుకుంటే ఇది మనకి బటన్స్ అయితే 4-5 బటన్స్ అయితే మనకి ఇట్లా ఇచ్చారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం పఫీ టైప్లో మనకి ఇక్కడ ఎలాస్టిక్లో కొంచెం 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. సో మనకి ఈ విధంగా మనకి ఇక్కడ హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ ఇక్కడ మనకి నడుము దగ్గర. సో కింద కూడా మనకి మంచి గేరాలు అయితే ఇచ్చారండి. సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ ఇట్లా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. సో క్వాలిటీ చాలా బాగుందండి. మనకి లోపల ఇది లైనింగ్ కూడా ఇచ్చారు. సో 300 రూపీస్కి అయితే మంచి కలెక్షన్, అసలు మిస్ చేయొద్దండి. సో మీరు ఏదైనా పార్టీస్కి అట్లా వేసుకోవాలన్నా కానీ మంచి టీనేజర్స్ వాళ్ళకైతే భలే ఉంటుంది ఇది. సో మీకు తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అండి. సో కావాలనుకుంటే నేను పక్కన కోడ్ ఇస్తాను, మిస్ చేయకండి. మనకి కుర్తా అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు meeshoలో. సో మన ఛానల్లో నేను మంచి ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.